గాల్లో దీపంలా ఉంది భద్రత అనేది ప్రమాదకరమైన స్థాయిలో ఉంది అసలు ఆడపిల్లలు బయటికి వెళ్ళాలంటే భయపడుతూ ఉన్నారు మహిళల రక్షణ కోసం దృష్టి పెట్టండి అని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా చెప్తూ ఉంది ఈరోజు సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలో ఒక లా విద్యార్థినిపై నలుగురు అబ్బాయిలు అత్యాచారం చేయడం జరిగింది ఆ విషయం ఈరోజు వెలుగులోకి వచ్చింది ఎంత దారుణం రోజుకొక సంఘటనలు మనం వింటూ ఉన్నాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మహిళల రక్షణ కోసం ప్రవేశపెట్టిన దేశ వ్యవస్థని ఈరోజు నిర్వీర్యం చేశారు వీళ్ళు మహిళల రక్షణ కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు అలాగే ప్రజల రక్షణ కోసం ఏర్పాటు చేసిన పోలీస్ వ్యవస్థని రాజకీయ కక్ష సాధింపులకు వాడుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం ఎలా అమలు చేయాలి పోలీసుల్ని రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయడం కోసమే వీళ్ళు వాడుతున్నారు తప్ప మహిళల రక్షణ కోసం ఏమాత్రం దృష్టి పెట్టని పరిస్థితి అందువల్లే ఇలా రోజుకొక సంఘటన మహిళల మీద అమ్మాయిల మీద మైనర్ బాలికల మీద మనం రోజు అత్యాచారాలు కానీ హత్యలు కానీ అగాయిత్యాలు లైంగిక దాడులు వేధింపులు రోజు చూస్తూ ఉన్నాం మొన్ననే హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది రోజుకి ఈ రాష్ట్రంలో గంటకి ఇద్దరు మహిళల మీద ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి రోజుకి ఇంచుమించు నలభై ఎనిమిది నలభై తొమ్మిది మంది మహిళల మీద ఎలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయని సాక్షాత్తు ఈ కూటమి ప్రభుత్వమే ఒప్పుకోవడం జరిగింది అంటే ఎంత భయానక పరిస్థితులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఘోరంగా అంటే ప్రతి సంఘటన ఒక సంఘటన మించి ఇంకొక సంఘటన ఎటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవట్లేదు మనకు అది క్లియర్గా కనిపిస్తుంది మొన్ననే ఐదు రోజుల క్రితం విశా ఇదే విశాఖపట్నం హోంమంత్రి గారు నివాసం ఉంటున్న విశాఖపట్నంలో పెదగంటి అడలో ఒక మాది ఒక అమ్మాయి మీద దాడి చేస్తే ఇంచుమించు ఐదు రోజులు అవుతున్నా కూడా ఆ ఆ మాదిని ఆ దాడి చేసిన వ్యక్తిని ఇంతవరకు పోలీసులు పట్టుకోలేకపోయారు ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా ప్రభుత్వం తాలూకా అసమర్థత కాదా అని నేను అడుగుతూ ఉన్నాను ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి ఆ ముచ్చిమరి సంఘటన జరిగింది ఆ పాపని అత్యాచారం చేసి హత్య చేసి మొక్కలు చేసి ఈ రోజు కూడా ఆ డెడ్ బాడీని కనిపెట్టలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది కానీ ఆ పని చేసిన వ్యక్తులు మాత్రం బెయిల్ బెయిల్ తీసుకొని ఈరోజు దర్జాగా సభ్య సమాజంలో తిరుగుతూ ఉన్నారు అలాగే హిందూపురం ఘటన అసలు మనం గతంలో ఎప్పుడు వినం అలాంటి సంఘటన ఇద్దరి మీద ఇంటికెళ్ళి అత్యాచారం చేసేశారంటే ఇక్కడ భద్రత ఎంత ప్రమాదకరమైన స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అలాగే రాంబిల్లి సంఘటనలో కూడా ఆ దర్శిని అనే అమ్మాయికి సురేష్ అనే వ్యక్తి కత్తితో పొడిచి చంపేశాడు అసలు ఇంట్లో వాళ్ళు ముందు కంప్లైంట్ ఇచ్చినా కూడా అతని వల్ల ప్రమాదం ఉంది అని కంప్లైంట్ ఇచ్చినా ఈ ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చర్య తీసుకోలేదు ఈవెన్ విశాఖపట్నంలో మన జరిగిన పెదగంటి అడి ఇష్యూలో కూడా కుటుంబ సభ్యులు చెప్పారు ఈ ఈ ప్రేమోన్మాది నేరజ్ శర్మ వలన ఆ అమ్మాయికి ప్రమాదం ఉంది అనేసి రెండు సార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోలేదు కాబట్టి ఈరోజు ఈ దాడికి కారణమయ్యారు అలాగే తెనాలి సంఘటన చూసాం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో హాస్పిటల్కి వెళ్ళి ఆ బాలిక కుటుంబ ఆ మహిళ కుటుంబ సభ్యుల్ని పరామర్శ చేయడం జరిగింది ఆ అతను ఎంత దారుణంగా అంటే ఆ సురేష్ అనే వ్యక్తి ఆ రోజు దారుణంగా నవీన్ అనే వ్యక్తి ఆ రోజు దారుణంగా కొట్టి బ్రెయిన్ డెడ్ అయ్యి ఆమె చనిపోయేట్టుగా చేయడం జరిగింది ఇలా తీసుకుంటే ఇన్ని సంఘటనలు అలాగే బద్వేల్లో చూసాం ఊరావతలు తీసుకెళ్లి కిరోసిన్ పోసి కాల్చి చంపేయడం జరిగింది అలాగే ఈరోజు ఒక సంఘటన బాపట్లలో మొన్ననే చూసాం ఒక వృద్ధుడు బాలిక మీద అత్యాచారం చేయడం అలాగే తీసుకుంటే గొడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో మూడు వందల మంది ఆడపిల్లలు చాలా యాజిటేషన్ చేశారు బాత్రూమ్స్లో హిడిన్ కెమెరాస్ ఉన్నాయని కానీ ఏ విషయంలో కూడా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవట్లేదు అసలు దిశ యాప్ని ఎందుకు నిర్వీర్యం చేశారు అలాగే మీరు కూటమిలో సభ్యులుగా ఉన్నారు మీ ఎన్డీఏ ఎన్డీఏలో భాగస్వామి అయిన బీజేపీయే దేశాన్ని రూల్ చేస్తూ ఉంది దిశ చట్టం కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది మీరు ఎందుకు దాన్ని ఈరోజు అమలయ్యేట్టుగా చేయట్లేదు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశా చట్టం కేంద్రం దగ్గర పెండింగ్లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ అమలు అవ్వడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నారు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని ఏర్పాటు చేశారు మహిళా కోర్టులను ఏర్పాటు చేశారు అలాగే పోక్సో కోర్టులను ఏర్పాటు చేయడం జరిగింది మహిళా పోలీసులను ఏర్పాటు చేశారు జీరో ఎఫ్ఐఆర్ తీసుకురావడం జరిగింది దేశ యాప్ చక్కగా పనిచేయడం కోసం తొమ్మిది వందల పైగా టూ వీలర్ వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే నూట అరవైకి పైగా ఫోర్ వీలర్ వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఇలా అన్ని రకాలుగా మహిళా భద్రత కోసం రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఎన్నో చర్యలు తీసుకున్నారు ఈరోజు అత్యంత నిర్లక్ష్య ధోరణి ఈ కూటమి ప్రభుత్వం మహిళల భద్రత విషయంలో చూపెడుతూ ఉన్న పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది ఇలా జరుగుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలు బ్రతకాల వద్దా అర్థం కాని పరిస్థితి దయుంచి కూటమి ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము మహిళల భద్రత కోసం కఠిన చర్యలు తీసుకోండి అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన దిశ యాప్ని పునరుద్ధరించండి దిశ చట్టం కేంద్రం దగ్గర పెండింగ్లో ఉంది అది అమలయ్యేటుగా చేయండి అని పదే పదే మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము పోలీసులు కూడా మహిళల రక్షణకు ప్రజల రక్షణకి ఉపయోగించండి తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగమో లేదా కక్ష సాధింపు రాజకీయాలకి మీరు ఉపయోగించొద్దు ఈ రాష్ట్రంలో పోలీసుల కుటుంబ సభ్యులకు కూడా రక్షణ లేదు ధర్మవరం సిఐ తల్లిని హత్య చేయడం జరిగింది అంటే ఎంత ఘోరణమైన పరిస్థితులు శాంతి భద్రతలు దారుణంగా దెబ్బతిన్న ఈ కూటమి అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనే విషయం క్లియర్గా అర్థమవుతూ ఉంది అలాగే తీసుకుంటే రిషికొండ రిషికొండ కోసం ఈ ఈ కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా దారుణమైన అబద్ధాలు ప్రజలకు చెప్పడం జరిగింది కానీ ఈరోజు శాసన మండలి సాక్షిగా వీలు చెప్పినవన్నీ అబద్ధాలు అని తేట తెల్లమైంది ఎందుకంటే ఈరోజు టూరిజం మినిస్టర్ గారు కందులు దుర్గేష్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఆ రుషికొండ బిల్డింగ్కి కావలసిన అన్ని అనుమతులు ప్రభుత్వం గతంలో ప్రభుత్వం తీసుకునే కట్టించింది అవి ప్రభుత్వ భవనాలు సిఆర్జెడ్ అనుమతులు తీసుకుంది జీవీఎంసీ అనుమతులు తీసుకుంది అన్ని అనుమతులు తీసుకొని కట్టించారు అనేసి సాక్షాత్తు మంత్రి గారే చెప్పారు అంటే వీళ్ళు గతంలో ప్రచారం చేసినవి ఏ పర్మిషన్స్ లేవు అంటూ వీళ్ళు ప్రచారం చేసినవన్నీ అబద్ధమని వాళ్ళే ఒప్పుకున్నారు అలాగే తీసుకుంటే వీళ్ళు కట్టించిన సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ పెర్ స్క్వేర్ ఫీట్ అరౌండ్ ట్వెల్వ్ థౌజండ్ లెక్క కట్టించారు ఎంత అది కూడా తాత్కాలిక భవనాలు కనీసం మహిళా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కనీసం బాత్రూమ్స్ కూడా లేకుండా కట్టించారు ఈరోజు వర్షం పడితే కారిపోయే స్టేజ్లో ఉంది అలాంటి తాత్కాలిక భవనాల్ని మీరు కట్టించడం జరిగింది కాబట్టి టూరిజం కోసం కట్టించిన రుషికొండ టూరిజం భవనాలు ప్రపంచ ప్ర ప్రఖ్యాత టెక్నాలజీతో